నీళ్లు లేక, కరెంటు లేక పొలం ఎండిపోయింది. ఈ పంటలో కూడా మనకు మిగిలేది అప్పేనే. ఏం చేయాలో అర్థం కావట్లేదు. ప్రెసిడెంట్ గారు ఇయ్యాలా రేపు అని తిప్పుతున్నారే. ఆయన గెలిచిన ఆడావాళ్ళు ఖాళీ లేకుండా ఉన్నాడే.
ఇలా అయితే ఎలా అయ్యా? పంట చూస్తే చేతికొచ్చే పరిస్థితుల్లో లేదు. ఏంటో అన్నీ ఒకేసారి ముసురుకొచ్చినట్టు ఊపిరాడట్లేదయ్యా.
సర్లేవే, అసలే నీ ఆరోగ్యం బాగోలేదు, ఎక్కువగా ఆలోచించుకో, నెమ్మదిగా ఉండు. అన్నిటికీ ఆ చలపతి గారే ఉన్నారు.
ఇంట్లో కాస్త బియ్యం ఉంటే గంజి చేశాను. పిల్ల కూడా అదే తాగి పడుకుంది. నువ్వు కాస్త తాగవయ్యా.
తినబుద్ధి వేయట్లేదే.